పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో దాచేపల్లి సీఐ భాస్కర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దాచేపల్లి సీఐ మాట్లాడుతూ ముందుగా దాచేపల్లి పట్టణం మరియు మండల ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, ఇతర చట్ట విరుద్ధ కార్యక్రమాలకు అనుమతి లేదని, ఎవరైనా చట్టాన్ని అతిక్రమించిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఊర్లకు వెళ్లేవారు పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని వారు తెలిపారు.
దాచేపల్లి పట్టణ మరియు గ్రామ ప్రాంత ప్రజలకు మొదటగా దాచేపల్లి పట్టణ పోలీసు తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ ద్వారా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ పేకాట, కోడిపందెం పూర్తిగా నిషేధించడమైంది. ఎవరైనా పేకాట, కోడిపందెం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే దాచేపల్లి పట్టణ పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడాను ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని దాచేపల్లి పోలీసు వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా తెలియపరచడమైంది. మరియు పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా ఇతర ప్రదేశాలకు, ఇతర ఊర్లకు వెళ్ళే వాళ్ళు విలువైన వస్తువులను, బంగారం కానీ డబ్బు కానీ జాగ్రత్త పరచుకోవాలను. అలాంటి ఏదైనా ఉన్నా పోలీసు వారికి సమాచారం తెలియపరిచిన L H M S locked house monitoring system ద్వారా పోలీసు వారు నిఘా ఉంచి వారి యొక్క ఆస్తికి భద్రత కల్పిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ పోలీసు వారి యొక్క విన్నపాలను, సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగ జరుపుకోవాల్సిందిగా తెలియపరచడమైంది.